హాయ్ అండి అందరికీ, welcome to my channel Hello it's Ashwini. VinayakaChavithi and Shravana శుక్రవారానికి ట్రెడిషనల్ వంటకం అంటే పూర్ణం కుడుములే. ఈ రోజు చాలా సింపుల్ గా poornam kudumulu ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఒక ప్యాన్లో టూ కప్స్ వాటర్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వాటర్ ఇలా మరుగుతుండగా ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుంటూ గరిటెతో మిక్స్ చేసుకుంటూ మూత పెట్టి టూ మినిట్స్ పాటు మగ్గించాలి. తర్వాత స్టవ్ ఆపి లైట్గా చల్లారిన తర్వాత వాటర్ని చేత్తో తడుపుకుంటూ ఈ విధంగా ఐదు నిమిషాల పాటు బాగా మెత్తగా పిండిని కలుపుకుంటూ ఉండాలి. నేను ముందుగానే ఈ పూర్ణం ఉండలు చేసుకుని పెట్టుకున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ తీసుకుని వాటర్ అప్లై చేసుకుంటూ పిండిని ఈవెన్గా పగుళ్ళు లేకుండా స్ప్రెడ్ చేసుకుంటూ మధ్యలో పూర్ణం పెట్టి బయటికి రాకుండా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసి అడుగున ప్లేట్ ఎంటీగా ఉంచి ఇలా పైన ప్లేట్లో ఆయిల్ రాసి కుడుములన్నింటినీ కూడా అరేంజ్ చేసి మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత ఇందులో ఉన్న కుడుములను పక్కకు తీసుకుని ప్లేట్లో పెట్టుకోండి. అంతేనండి, poornam kudumulu రెడీ అయిపోయాయి.